వికారాబాద్ జిల్లా పరిగి మండల కేంద్రంలోని సుల్తాన్పూర్ గ్రామంలో ప్రజాపాలన గ్రామసభలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం లబ్ధిదారులకు ఎమ్మెల్యే గుర్తింపు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలను గ్యారంటీలుగా అమలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెంకట్రావురెడ్డి, ఎంపీడీఓ కరీం, ఎంఆర్ఓ ఆనందరావు, మండల వ్యవసాయ అధికారి రజిత తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలను, నిరుపేదలను, దళితులను, గిరిజనులను.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై రెండు వేల ఇందిరమ్మ ఇళ్ళని నేను పరిగి నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో కూడా నేను నిర్మాణం చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గ్రామంలో నూట ఆగస్టు పదిహేనో తారీఖు రోజు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా నుంచి విమానంలో హైదరాబాద్ లో దిగి ఉదయం నేరుగా నేను పరికి రావడం జరిగింది. పంద్రా ఆగస్టు రోజు చెప్పినారు మూడు వందల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగిందని. ఈ రోజు ఛబ్బీస్ జనవరి గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ రోజు పన్నెండు గంటలకు మన పరిగి నియోజకవర్గ రైతాంగానికి వంద కోట్ల రూపాయల రుణమాఫీ జరుగుతుందంటే చాలా సంతోషంగా ఉంది. రైతు భరోసా కింద వంద కోట్ల రూపాయలు.